రండి, నడుచుకుంటారండి.
ఇప్పుడు నేను సర్పంచ్ అయిన తర్వాత నాకు ఒక టార్గెట్స్ పెట్టుకున్నాను నేను. ఏంటంటే గ్రామానికి బేసిక్ ఎమ్యూనిటీస్ ఏం కావాలి? Drinking water, street lights, drainage, CC roads. మా గ్రామ పంచాయతీలో ఉన్న 3 గ్రామాలలో ఇవి ఏర్పాటు చేయాలి, వీలైనంత తొందరగా చేయాలని చెప్పి నేను ఫస్ట్ సర్పంచ్ అయినాక అదే అనుకున్నాను. సో దాతలు కొంతమంది అదృష్టం కొద్ది దొరికినారు, కెరీర్లో కంప్లీట్ చేశాను. మా కొండాపురం బాచారంలో స్ట్రీట్ లైట్స్ అయిపోయినాయి, డ్రింకింగ్ వాటర్ మిషన్ భగీరథ అయిపోయింది. ఆ ఇంటింటికి వాటర్ ప్రాబ్లం ఎక్కడ లేదు 3 ఊర్లలో. స్ట్రీట్ లైట్స్ కూడా వచ్చేసినాయి. సో ఇప్పుడు మా ప్రయత్నం ఏంటంటే కొండాపూర్ బాచారంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటే మరి ఉగాది వరకు కంప్లీట్ చేయాలని ఫండింగ్ కూడా చూస్తున్నాము. మా గ్రామ పంచాయతీ డబ్బులు కూడా ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సరిపోతాయి. సీసీ రోడ్స్కి ఎవరినన్నా జిల్లా పరిషత్ చైర్మన్ ఎవరినో అడుగుదామని ఆలోచిస్తున్నాము. ఇవి బేసిక్ ఎమ్యూనిటీస్. మన 70 ఏళ్లలో ఏ గవర్నమెంట్ కూడా సాధించలేకపోతున్నది. ఏ ఊర్లో కూడా ఈ 4 ఎక్కడ లేవు, సిటీలో లేవు, డిస్ట్రిక్ట్లలో లేవు, ఎక్కడా లేవు. సో మేము ఒక మంచి చేసామని అనుకుంటున్నాను ఈ 3 చేయడం వల్ల. తర్వాత ఈ గవర్నమెంట్ స్కీమ్లు కాంపోస్ట్ షెడ్ కట్టమని కట్టేసాం, అయిపోయింది. డంపింగ్ యార్డ్ అయిపోయింది, క్రిమేటోరియం అయిపోయింది, రైతు వేదిక అయిపోయింది, పల్లె ప్రకృతి వనం అయిపోయింది. ఇవి గవర్నమెంట్ స్కీమ్స్ వాళ్ళు చెప్పిర్రు, కంప్లీట్ చేసినాం మేము. ఇంకొకటి ఏంటంటే ఫ్యూచర్లో ఇప్పుడు మాకు సీసీ రోడ్స్ డ్రైనేజ్ వల్ల ఒకటి చాలా బెనిఫిట్స్ ఏం జరిగినాయంటే దోమలు వెళ్ళిపోయినాయి, పందులు పోయినాయి, ఈ రోగాలు వచ్చే ప్రసక్తి వస్తుండొచ్చు కానీ ప్రసక్తి చాలా తగ్గిపోయింది. ఇంకోటి ట్రాక్టర్ వచ్చింది కాబట్టి రోజు తప్పించి రోజు ప్రతి ఊర్లో తిరుగుతుంది ట్రాక్టర్. మార్నింగ్ 6:30 నుంచి 9 వరకు. చెత్త ఎవరు ఇక్కడ వేస్తలేరు, కింద ఎవరు వేస్తలేరు. ట్రాక్టర్ రాగానే దానికి ఒక మైక్ పెట్టినాము, ట్రాక్టర్ వచ్చింది చెత్త వేయండి అమ్మా అని చెప్పి మనం చేస్తున్నాము. వాళ్ళు డబ్బాలు పట్టుకొని నిలబడతారు, ట్రాక్టర్ రాగానే అందులో వేస్తున్నారు. సో మీకు రోడ్ల మీద కూడా ఎక్కడ చెత్త కుప్పలు కానీ ఏమి కనబడాయి మూడు ఊర్లలో చూడండి.